హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగున్నారా? ఇవాళ వంట డైరెక్ట్గా వంట దగ్గరికి అయితే వచ్చేసాను నేను. వంట స్టార్ట్ చేద్దాం. దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేస్తున్నానండి ఈవేళ. అందులో కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. దొండకాయ అండి, ఇగో ఇలా కోసుకోవాలండి ముక్కలు. తర్వాత కొబ్బరికాయ అండి, ఒక్క కొబ్బరికాయ అండి, ఇది ఒక్క కొబ్బరికాయ సరిపోతుందండి అండి. తర్వాత ఇగో వాటి వాటిలో కావాల్సింది శనగపప్పు, పొట్టు మినపప్పు, పసుపు, ఎల్లుల్లి, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. దొండకాయ కొబ్బరికాయ ఫ్రై చేస్తున్నాను కదండి, ఫ్రైలోకి చారు పెడుతున్నానండి. చారు ఇగో ఒక లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. ఇందులో వేయవలసిన పదార్థాలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కడిగి శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఒక్క కొంచెం నిమ్మకాయ సైజ్ అంత ఉంటుందండి చింతపండు, చింతపండు అండి. ఇది చిన్న బెల్లం ముక్క అండి. ధనియాలండి, ఇగో కొద్దిగా ధనియాలండి. చారులు వేసేస్తున్నానండి నేను. చారులు మరిగితే బాగుంటుందండి ధనియాలు. పసుపు అండి, చిటికెడు పసుపు, చిటికెడు కారం. ఇదిగోండి రెండు కరివేపాకు రబ్బలు, రెండు ములక రబ్బలు, రెండు కొత్తిమీర రబ్బలు అండి. అందులో కొద్దిగా మరిగేటప్పుడు వేసుకుంటే ఆయిల్ అంటే టేస్ట్ బాగుంటుందండి. కొద్దిగా, ఎంతో కదా కొద్దిగా ఉప్పు అండి. ఒక అర స్పూన్ వేస్తున్నానండి, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు మనం. ఒక అర స్పూన్ వేస్తున్నానండి. ఇదిగోండి చారులో కావాల్సినవి అండి ఉల్లిపాయ, ఎండుమిరకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, జీలకర్ర, ఆవాలు. చారు అయితే పొయ్యి మీద పెడుతున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. దీని మీద దొండకాయ ముక్కలు ఫ్రై చేసేస్తానండి. ముందు స్టవ్ ఆన్ చేస్తున్నానండి. దొండకాయ కదండి, కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ముక్క బాగా వేగాలి కదండి. సరిపోతుంది. ఆయిల్ అయితే వేడెక్కిందండి. దొండకాయ అయితే వేసేస్తున్నాను. కొంచెం ఇలా కలుపుకోవాలండి. కొంచెంసేపు అయితే ఇలా మగ్గనిద్దామండి. దొండకాయ లేట్ అవుతుంది కదా, మగ్గాలండి దొండకాయ అయితే కొంచెం ఎలాగైనా లేట్ అవుతుంది. మూత అయితే వేస్తాను. మగ్గిందేమో చూద్దామండి.
కొద్దిగా మగ్గిందండి. ఇందులో కొంచెం సాల్ట్, పసుపు వేద్దామండి. సాల్ట్ వేస్తున్నాను, కొంచెం బాగా బేగా మగ్గుతుంది. ఒక అర స్పూన్ పసుపు వేస్తున్నాను. మూత అయితే పెడుతున్నానండి. మళ్ళీ మగ్గాలండి, మళ్ళీ ఒక పది నిమిషాలు మగ్గాలండి. దొండకాయ లేట్ అవుతుంది కదండి, బాగా మగ్గాలండి దొండకాయ. మగ్గిపోయింది దొండకాయ అయితే బాగానే చాలా బాగా మగ్గిందండి. సరిపోద్దండి. స్టవ్ పెట్టేస్తున్నానండి నేను. ఇదిగోండి రసం కూడా మరిగిపోయిందండి. ఓయ్ రసం కూడా రసం కూడా మనం తాలింపు వేసేసుకోవచ్చండి. ఇగో ఇలాగా కొంచెం చింతపండు ఉంది కదండి, దాన్ని తీసేసుకోవాలండి పైకి. మగ్గిన దొండకాయ అయితే తీసేస్తున్నానండి, వేరే ప్లేట్లో తీసేస్తున్నాను. ఆయిల్ అయితే సరిపోద్దండి. దొండకాయ ఫ్రై చేసాను కదా, ఆ ఆయిల్ సరిపోతుందండి. అందులోనే మళ్ళీ కర్రీ చేసేసుకో వేసేసుకోవచ్చండి ఇవన్నీ. ఇవి ఫ్రై చేసుకుని మళ్ళీ ఆ దొండకాయని ఆ కొబ్బరికాయ అంతా మళ్ళీ ఇందులో వేసేసుకోవచ్చండి. ఆవాలు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు చిటపట్లు ఆడాలి కదండి ఆవాలు, కొంచెం చేదు వస్తుందండి లేకపోతే. వెల్లుల్లిపాయ అండి, ఎండుమిర్చి అండి, కరివేపాకు, జీలకర్ర. ఈ పప్పులు ఉన్నాయి చూడండి, ఇవి లాస్ట్లో వేద్దామండి, ఇప్పుడే మాడిపోతాయండి బాబు. ఇవి కొంచెం ఈ ఫ్రై అయ్యాక వేద్దాం. వేసేస్తున్నానండి. చూడండి, ఇంకా చూడండి వేసేస్తున్నాను. ఈ ఫ్రై అయిపోయింది, ఇందులో వేసేస్తున్నానండి ఇవన్నీ. ఇప్పుడు కొబ్బరికాయ కూడా వేసేస్తాను చూడండి ఇందులో మొత్తం. ఇవన్నీ కలిపి ఒక చుట్టే మగ్గుతుందండి. ఇంకా మగ్గాక మనం వేరే బౌల్లో తీసేసుకుంటాం. లైట్గా కొంచెం అలా కొంచెం అలా మగ్గితే సరిపోద్దండి.
కొబ్బరికాయ వేసేదండి, ఎక్కువ మగ్గక్కర్లేదు, కొంచెం అలా కొంచెం అలా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. వేరే బౌల్లో తీసేసుకుంటాం. అయిపోయిందండి. ఉప్పు గట్రా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దీన్ని పక్కన పెట్టి రసానికి తాలింపు వేస్తున్నానండి. మళ్ళీ రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోద్దండి. చారుకి ఇందాక చారులో కొంచెం నూనె వేసాను కదండి, ఇప్పుడు రెండు స్పూన్లు అయితే సరిపోద్దండి, ఎక్కువ అక్కర్లేదులేండి. సరిపోద్ది. ఆవాలైతే వేస్తున్నానండి. ధనియాలు ఇందాక చారులో వేస్తాను కదండి, ఇంక తాలింపులు వేయట్లేదండి. ఉల్లిపాయ అండి, చిన్న ఉల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు. అయితే అయిపోయిందండి. వేసేస్తున్నాను, చారులో వేసేస్తున్నాను. వంట అయితే అయిపోయిందండి. మీకు తిని చూపిస్తాను ఎలా ఉన్నది అన్నది చెప్తానండి. మీకు టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు చేసుకొని చూడండి తప్పకుండా, ఎలా ఉన్నదన్న మీకే తెలుస్తుందండి. మా వీడియో అయితే అందరూ చూస్తున్నారండి, లైక్ అయితే చేయట్లేదండి. ఇది లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.